Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి రేపు పెన్షన్లతో పాటుగా మనకేంటంటే పెన్షన్దారులకు ఈ కానుకను కూడా అయితే మనకు ఇళ్ళకైతే చేర్పించబోతున్నారండి ప్రభుత్వము. అయితే మనకు మన పెన్షన్దారులకు అందించేటటువంటి కానుక ఏంటి, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక ఆ వివరాలను తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి పెన్షన్ల పంపిణీ అనేది రేపు ఉదయం నుండి అయితే చేపడతారు. అలాగే పెన్షన్దారుల ఇళ్ళకైతే మనకు కానుక కూడా అయితే మనకు పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు పెన్షన్లు ఎంతెంత పంపిణీ చేస్తారు ఏంటనేది తెలుసుకుందాము. సో మనకు వృద్ధాప్య పెన్షన్ ఏదైతే ఉందో సో వాటికి సంబంధించి 4,000 రూపాయలు, వికలాంగ పెన్షన్ 6,000 రూపాయలు. అలాగే మనకు ఏం చూసుకున్నట్లయితే ఎవరైతే కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి 10,000 రూపాయలు, అలాగే మనకు మంచాల పైన ఉన్నటువంటి వారికి 15,000 రూపాయలు ఈ పెన్షన్లకు సంబంధించి రేపైతే మనకు విడుదల చేయబోతున్నారు. అయితే మనకు రేపైతే ప్రతి ఒక్కరికి పెన్షన్లతో పాటుగా మనకు ఇంటి దగ్గర రేషన్కి సంబంధించి రేషన్ అనేది మనకు ప్రతి నెల జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి సో ఈ రేషన్కి సంబంధించి కూడా ఏంటంటే పెన్షన్దారులకు పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో రేషన్ అనేది మనకు కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుని సభ్యురాలికి 5 కేజీల రేషన్తో పాటుగా వారికి అందేటటువంటి కార్డు ఒక్కొక్క కార్డుకి కందిపప్పు కానివ్వచ్చు, అలాగే ఒక్కొక్క కార్డుకి సంబంధించి మనకేంటంటే జొన్నలు, రాగులు, అలాగే మనకేంటంటే చక్కెర కూడా అయితే పంపిణీ అయితే చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించారు. అయితే మనకు ఎవరైతే ఈకేవైసీ ఇంకా చేసుకోలేదో రేషన్ కార్డులకు సంబంధించి ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోండి. అయితే ఈకేవైసీ ఎవరెవరు చేసుకోలేదు ఏంటనేది మనకు రేషన్ డీలర్ దగ్గర లిస్ట్ అయితే వచ్చేసింది. సో ఆ లిస్ట్ ప్రకారం మీరు వెళ్ళి చెక్ చేసుకొని చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోతే మాత్రం మీకైతే రేషన్ పంపిణీ అనేది వేయరండి. సో ప్రతి ఒక్కరు ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో అలాంటి వాళ్ళందరూ ప్రతి ఒక్కరు డీలర్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క బయోమెట్రిక్ అనేది వేసి, అనగా వేలి ముద్రలు అనేది వేసి మీ ఇంట్లో అంటే మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారో అంతమంది వెళ్ళి ఈ వేలి ముద్రలు అనేది వేసి మీరు ఈకేవైసీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.